వనపర్తి పట్టణంలో బిజెపి బందుకు పిలుపునివ్వడంతో బిజెపి నాయకులపై అక్రమ అరెస్టులు, కేసులు నిరసిస్తూ బిజెపి పార్టీ బంద్ పిలుపునివ్వడంతో వర్తక వాణిజ్య సంఘాలు, విద్యాసంస్థలు, కళాశాలలు, మర్చెంట్ అసోసియేషన్, బులియన్ మర్చెంట్, పలు కళాశాల, స్కూళ్లలో నోటీస్ బోర్డులో సెలవు ప్రకటించడం జరిగింది. వనపర్తి ప్రధాన కూడలిలో బిజెపి శ్రేణులు బందుకు సహకరించగలరని ర్యాలీలో పాల్గొనడం జరిగింది. వనపర్తి జిల్లా బిజెపి అధ్యక్షులు నారాయణ మాట్లాడుతూ, వనపర్తి పట్టణ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలను కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చి వారి కార్యకలాపాలను భారత ప్రధాని నరేంద్ర మోడీని శవయాత్ర తీసుకోవచ్చు, దిష్టిబొమ్మ దహనం చేసినారు. కేసు నమోదు చేసి వారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బిజెపి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఎటువంటి కేసు నమోదు కాలేదు అన్నారు. కార్యక్రమంలో బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సబి రెడ్డి వెంకట్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్, పెద్దిరాజు, కల్పన, జిల్లా ఉపాధ్యక్షులు బాసెట్టి శ్రీనివాసులు, మొరార్జీ నాయక్, బాబురావు, పద్మ, కుమారస్వామి, సీతారాములు, జిల్లా కార్యదర్శి రామ్ రెడ్డి, కాటమోని కృష్ణగౌడ్, శివారెడ్డి.
బండ్లు గిన్లు అన్నీ. ఓకే.
భారత్ మాతా కీ. ఈరోజు వనపర్తి పట్టణం భారతీయ జనతా పార్టీ జిల్లా ఆధ్వర్యంలో వనపర్తి పట్టణం బంద్ ఇవ్వడం జరిగింది. ఈ బంద్ ఎందుకు గురించి అంటే, మన నరేంద్ర మోడీ గారి తల్లిని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ గారిని అరెస్ట్ చేయమని, అదేవిధంగా వనపర్తిలో ఉన్న కాంగ్రెస్ నాయకులు గుండాయుతంగా చలామణి అవుతున్నారు. కాంగ్రెస్ నాయకులారా, బీజేపీల మీద అక్రమాలు కేసులు పెట్టి మా మహిళలను చూడకుండా కూడా నిన్న ఉదయం 4 గంటలకు 5 గంటలకు పోయి ఇంటికాంచి తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటిది మేము భారతీయ జనతా పార్టీ ఏం ప్రోగ్రామ్ చేయినా నిరసన తెలిపినా శాంతియుతంగా చేస్తున్నా కూడా ఈరోజు పోలీస్ వ్యవస్థ అక్రమాలు అరెస్ట్ చేస్తుంది. దీనికి కారణం ఎవరయ్యా అంటే కాంగ్రెస్ నాయకులు. ఆ రోజు నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ తగలబెడితే వాళ్ళ మీద కేసులు లేవు, వాళ్ళ అరెస్ట్ లేదు. మేము నిన్న రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే మా మీద కేసులు, అరెస్టులు. అందు గురించి ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, మీరు కన్నా మీరు ఎంత చేస్తున్నారు, మీకన్నా డబల్ చేసే దమ్ము ధైర్యం మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఉంది. అది గుర్తుంచుకోండి. మీరు ఎంత ఇంకా పరిపాలన వచ్చి మీరు అధికారంలోకి వచ్చి 20 నెలలే కాలే, ఈ వనపర్తిని ఒక విధంగా ట్యాక్సీ నిజంగా తీసుకోపోతున్నారు. మీరు చేసిన చేష్టాలు, మీరు చేసిన అవినీతి పనులకు రాబోయే కాలంలో మేము ఎదుర్కొంటాం, మీ అవినీతిని నిరూపిస్తాం, మిమ్మల్ని ఇంటికి సాగనంపుతాం. అదేవిధంగా మమ్మల్ని కార్యకర్తలను ఎంతో మంది మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసుకున్న పోలీస్ వ్యవస్థ కానీ ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తుంది. నిన్న పోలీస్ పెద్దలు మా దగ్గర పిలిచి లేదు సంగతి, మేము కూడా వాళ్ళ దగ్గర మాట్లాడినాము అన్నందుకు మేము కూడా ఈరోజు బంద్ పిలిపించడం జరిగింది. వాళ్ళతోనే మాట్లాడంగా సార్, వాళ్ళ మీద కేసు పెట్టాలి, కేసు పెట్టేంతకు మేము వదలమని చెప్పినాం. వాళ్ళ మీద కేసు కూడా చేయవలసిందిగా పోలీస్ వ్యవస్థను కోరుతున్నా. ఈరోజు బంధు పిలుపునిచ్చిన మా భాజపా కార్యకర్తలు కానీ, అదేవిధంగా వనపర్తి టౌన్లో వర్తక సంఘాలు కానీ, బంగారు షాపులు కానీ, వ్యాపార సంస్థలు, అన్ని వ్యాపార సంస్థలు, అదేవిధంగా విద్యా సంస్థలు, అదేవిధంగా కాలేజీ యాజమాన్యానికి, వనపర్తిలో ఉన్న మొత్తం అన్ని షాపులు, హోటల్స్కు, షాపులకు, అందరికీ వనపర్తి పట్టణ ప్రజలకు ఈరోజు కూడా మేము వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక నరేంద్ర మోడీ గారి అమ్మను అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల వాళ్ళ ప్రజలు మేం బంద్ చేస్తాం, మేం బంద్ చేస్తాం. ఈ రోజు కాంగ్రెస్ పాలన ఖాన్ల పాలనది, కాంగ్రెస్ వాళ్ళది. మేము మాత్రం హిందుత్వంగా ఉన్నాం. హిందూ తల్లిని మాత్రం మూర్తిని అవమానించినందుకు మేమందా స్వచ్ఛందంగా పనిచేస్తున్నామని వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు అందరూ తెలియజేసి మాకు మద్దతుగా నిలిచి ఈ బంద్ను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై.